Hi, నమస్తే. నేను మీ vishwam vijay. ఇప్పటివరకు మూడు వందల యాభై ఎపిసోడ్లు కంప్లీట్ అయినాయండి. ఇది మూడు వందల యాభై ఒకటో స్పెషల్ ఎపిసోడ్ అండి. అయితే ఈ మూడు వందల యాభై ఒకటో ఎపిసోడ్లో నేను రివీల్ చేస్తుందంటే ఒక యాంజల్ నెంబర్ని రివీల్ చేస్తున్నానండి. Secret ఏంటి అంటే seven eight six.
Mukunda jewellers తెలంగాణలో మొట్టమొదటి ఫ్యాక్టరీ అవుట్లెట్ మన కొత్తపేటలో ఫిబ్రవరి పద్నాలుగున గొప్ప శుభారంభం.
సిక్స్ స్పెషల్ ఏమిటి అంటే అది కనుక మీరు ఎక్కడ ఉన్నా కూడా అది వచ్చిందనుకోండి, మీరు యూనివర్స్తో కనెక్ట్ అవుతున్నారు. సింబల్ ఏంటంటే seven eight six. మీరు ఎక్కడ చూడండి, మీరు నోట్లో నోటు మీద ఉండొచ్చు, ఓకే, లేదా రోడ్డు మీద నడుస్తున్నట్టు కనపడవచ్చు, లేదా ఎక్కడ కనపడ్డా సరే seven eight six నెంబర్ కనపడితే మాత్రం మీరు త్వరలోనే గుడ్ న్యూస్ వినబోతున్నారు. ఎందుకు అనొచ్చు మీరు సెవెన్ ఎయిట్ సిక్స్కి ఏంటి సార్ ఓకే లాజిక్ ఏమిటి అంటే, చూడండి, పాజిటివ్స్ అయినట్టు మీరు త్వరలోనే మీకు దగ్గరికి money ఆకర్షించబడుతుంది, త్వరలోనే మీ ఆరోగ్యం బెటర్ అవుతుంది. చాలామంది ఏం చేస్తున్నారంటే సెవెన్ ఎయిట్ సిక్స్ కనపడగానే దాసేసుకోవడము, లేదా కాల్ చేసి సార్ మీ దగ్గర సెవెన్ ఎయిట్ సిక్స్ నెంబర్ ఉందా, లేదా నా దగ్గర ఉంది మీకు ఇవ్వాలా, లేదండి ఇలాంటివి వద్దు వద్దు, ఇలాంటివి పెట్టుకోకండి. సహజంగా మీ దగ్గరికి వస్తే తీసుకోండి, అంతేగాని ఇలాంటి కాల్స్ ఏమి చేయాల్సిన అవసరం లేదు. బట్ అది వస్తే మాత్రం మీరు చేయాల్సిందల్లా కూడా మీ సంకల్పం చెప్పుకోవాలి. అది రాగానే సెవెన్ ఎయిట్ సిక్స్ నెంబర్ రావాలని మీరు ఏం చేయాలంటే ఐస్ క్లోజ్ చేసుకొని మీ సంకల్పం ఏదైతే ఉందో ఇమ్మీడియట్గా చెప్పుకోండి. అంటే ఏది కావాలని మీరు అనుకుంటున్నారో ఆల్రెడీ అయినట్టుగా మీరు చెప్పుకోండి. అంటే పర్ మంత్ ఇన్కమ్ మీకు ఫిఫ్టీ థౌజండ్ వస్తుంది అనుకోండి, నా per month income one lakh అయినందుకు విశ్వానికి కృతజ్ఞతలు. మీరు ఒక business person, annual turn over ఒక సపోజ్ మీకు ట్వంటీ క్రోర్స్ టెన్ క్రోర్స్తో బిజినెస్ అవుతుంది. యాన్యువల్ టర్న్ ఓవర్ బిజినెస్ నాకు ట్వంటీ క్రోర్స్ అయినందుకు విశ్వానికి కృతజ్ఞత. ఏది కావాలిస్తే అది చెప్పుకోండి. ఒకవేళ మీరు స్టూడెంట్, మంచి మార్క్స్, లేదా జాబ్కు ప్రిపేర్ అవుతున్నారు, ఒక జాబ్ తెచ్చుకున్నట్టుగా, అదేవిధంగా రిలేషన్షిప్స్ కావాలంటే ఎప్పుడు మీ ఇంట్లో తరచుగా గొడవలు అవుతుంటే మీరు ఏం చేసుకోవాలి, మా రిలేషన్షిప్స్ చాలా స్ట్రెంగ్త్గా ఉన్నందుకు విశ్వానికి కృతజ్ఞతలు. ఇలా మీరు చేసుకుంటూ కనుక ఉండగలిగితే మాత్రం డెఫినెట్గా మీ రిలేషన్షిప్స్ బెటర్ ఉంటాయి. ఇంకొకటి కెరియర్, నా కెరియర్ చాలా బాగుంది అని కూడా మీరు చేసుకోవచ్చు. ఇది చేసుకుంటూ నెక్స్ట్ ఇంకోటి హోపోనోపోనో, అంటే సెవెన్ ఎయిట్ ఈ special episode three fifty one ఎపిసోడ్లో seven eight six plus ho'oponopono అంటే కాంబినేషన్లో మీకు ఇవ్వడం జరుగుతుంది. అంటే ఇటు సెవెన్ ఎయిట్ సిక్స్ నెంబర్ కనపడగానే మీరు ho'oponopono, seven eight six plus ho'oponopono చూడగానే సెవెన్ ఎయిట్ సిక్స్ కనపడగానే హోపోనోపోనో చేయండి. ఏది కావాలనుకున్నా కూడా, హెల్త్ కావాలా, వెల్త్, రిలేషన్షిప్, కెరియర్, ఏ బ్లాక్ ఉన్నా కూడా I am sorry, please forgive me, thank you, I love you. ఈ ఫోర్ సెంటెన్సెస్ను మీరు సెవెన్ ఎయిట్ సిక్స్ కనపడగానే ఏ ఇష్యూస్తో మీరు స్ట్రగుల్ అవుతున్నారో, ఏదైతే ఛాలెంజింగ్ ఉందో దాన్ని చెప్పుకుంటే పర్వాలేదు. సో మీరు అనొచ్చు, గుర్తుంచుకోండి, హోపోనోపోనో ముందు కంపల్సరీ ఈ విషయాన్ని మీరు రిమైండ్ చేయాల్సిన విషయం. నేను బాడీని కాదు, ఓకే, నేను శరీరాన్ని కాదు, నేను మనసును కాదు, నేను బుద్ధిని కాదు, నేను ఆత్మను. ఇంకా మీరు సాధన చేస్తే పరమాత్మ స్వరూపాన్ని మీకు అర్థమవుద్ది. అలాంటి స్థితిలోకి మీరు వెళ్ళిన తర్వాత ఇక్కడ చూడండి, హోపోనోపోనో ఎనర్జీ, మీరు ఒక ఎనర్జీ ఇంకొక ఎనర్జీకి చేస్తున్నారు. సో మీరు ఆ విధంగా భావించాలి తప్పిస్తే బాడీ కాన్షియస్నెస్ ఉండొద్దు. ఉండాల్సింది ఏంటంటే సోల్ కాన్షియస్నెస్. ఎప్పుడైతే మీరు సోల్ కాన్షియస్కి వెళ్ళి I am sorry, ఏదైతే మీకు అడ్డంకుగా ఉందో, ఛాలెంజింగ్గా ఉందో దాన్ని మనసులో తలుచుకొని I am sorry, please forgive me, thank you, I love you. First two words ఉన్నాయి కదా, I'm sorry, please forgive అనేది నెగిటివ్ ఎనర్జీ. చూడండి, ఎందుకు అక్కడ కొంతమంది నా నేను ఇవ్వలేకపోతున్నా money అని, కానీ వాళ్ళ నుంచి నేను మనీని ఆకర్షించుకోలేకపోతే ఇచ్చాను money, నేను రాలేదంటే నెగిటివ్ ఎనర్జీ వల్లనే వస్తుందండి. Ho'oponopono is the cleanse. చాలా ఉన్నాయి మెథడ్స్, నేను క్లాస్లో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. But one of the best ఏంటంటే హోపోనోపోనో. సో ఎప్పుడైతే మీరు హోపోనోపోనో చేస్తూ ఉంటారో అవన్నీ కూడా క్లెన్స్ అవుతాయి. బట్ గుర్తుంచుకోండి, హోపోనోపోనో టీటా స్టేట్లో చేయాలి. ఎప్పుడు చేయాలి హోపోనోపోనో? టీటా స్టేట్లో చేస్తే చాలా బెస్ట్ రిజల్ట్స్. ఎలా ఉంటుంది టీటా స్టేట్ అంటే మన క్లాస్లో ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది, బీటా, ఆల్ఫా, టీటా, డెల్టా అని. ఆ టీటా స్టేట్లోకి వెళ్ళి కనుక మీరు హోపోనోపోనో చేయగలిగితే మాత్రం మీ జీవితంలో ఏది కావాలనుకున్నా కూడా మీరు సాధించవచ్చు. సింపుల్ టెక్నిక్ అండి. అంటే మీలో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా క్లెన్స్ అయిపోద్దండి. ఎప్పుడైతే నెగిటివ్ ఎనర్జీ క్లెన్స్ అయిందనుకోండి, పాజిటివ్ రిజల్ట్స్ వస్తాయి. seven eight six కనపడింది, ఇమ్మీడియట్గా మీ మనసులో సంకల్పం చెప్పుకుంటూ హోప్ తర్వాత హోపోనోపోనో చెప్పుకోండి. I'm sorry, please forgive me, thank you, I love. First two words వల్ల నెగిటివ్ ఎనర్జీ వెళ్ళిపోయింది. Thank you and I love your positive. చూడండి, ఒక్క దాన్ని చూద్దాం. I am sorry, నేను విచారిస్తున్నాను, నేను అంగీకరిస్తున్నాను. ఎందుకు? నీ మన వల్లనే కదా. లా ఆఫ్ అట్రాక్షన్ సబ్జెక్ట్లో మెయిన్ కీ వర్డ్స్ను, కీ పాయింట్స్ని ఈ త్రీ ఫిఫ్టీ వన్ ఎపిసోడ్లో మీరు రివీల్ చేస్తుంది ఏంటంటే, ప్రతిదీ మనమే ఆకర్షించుకున్నామండి. ఒకవేళ మీరు పూర్ పర్సన్ అయితే పూర్నెస్ మీరు ఆకర్షించుకున్నారు, రిచ్ పర్సన్ అయితే రిచ్నెస్ని మీరు ఆకర్షించుకున్నారు. మీరు చేయాల్సిందల్లా I am sorry, నేను అంగీకరిస్తున్నాను, నేను విచారిస్తున్నాను అనగానే ఏమవుతారు? కొంచెం డివైడ్ తగ్గిపోతుంది. నెక్స్ట్ ప్లీజ్ ఫర్గివ్ మీ, నన్ను క్షమించండి. ఇప్పటివరకు మీరే ఆకర్షించుకున్నారు కదా, ఇప్పుడు మిమ్మల్ని మీరు క్షమించమని అడుగుతున్నారు. అంటే ఆ వాటిని నేను ఆకర్షించుకునే ఎనర్జీ లెవెల్లో మీరు అడుగుతున్నారు. Thank you, ధన్యవాదాలు. ఇప్పటివరకు మీకు ఏదైతే బెనిఫిట్స్ జరిగాయో వాటి పట్ల ధన్యవాదములు. మళ్ళీ మళ్ళీ money రావాలంటే ఏం చేయాలి? మీరు లవ్నెస్ని ఎక్స్పీరియన్స్ చేయాలి. అంటే ఎంత ఎక్కువ ప్రేమతత్వాన్ని మీరు జనిస్తుంది, ఎక్కడైతే ప్రేమ పుడుతుందో అక్కడ దాని యొక్క శక్తి ఎక్కువ ఉంటుంది. సో ఇక్కడ మన లోపల ఉంది కదా ప్రేమ, సో ప్రేమను ఆకర్షించుకున్నాం. Thank you, కృతజ్ఞత. ఇలా మన జీవితంలో కావాల్సిన మనం అన్నీ ఆకర్షించుకుంటామండి. సో వీటి కోసం మనం ఏం చేస్తున్నాం అంటే ఒక free advance law of attraction class conduct చేయడం జరుగుతుంది. దానికోసం గూగుల్ ఫామ్ అనేది కామెంట్ సెక్షన్లో, డిస్క్రిప్షన్ గూగుల్ ఫామ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. మీరు కనుక ఆ ఫామ్ ఫిలప్ చేయడం ద్వారా మీరు క్లాస్కు ఫ్రీగా ఎన్రోల్ చేసుకోవచ్చు. మా టీం మెంబర్స్ మిమ్మల్ని వాట్సాప్ గ్రూప్లో యాడ్ చేస్తారు. వాట్సాప్ గ్రూప్లో యాడ్ చేసిన తర్వాత ఓకే, మీరు ఇంట్లోనే ఉంటూ మీరు జూమ్ క్లాస్కి అటెండ్ అవ్వచ్చు. ఈచ్ అండ్ ఎవ్రీ స్టెప్స్ అంటే స్టెప్ బై స్టెప్ వరకు మీకు చాలా క్రిస్టల్ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఎలాంటి డౌట్స్ వచ్చినా మీరు అడగొచ్చు లాస్ట్కు. ఇంకొక గుడ్ న్యూస్ ఏమిటి అంటే పర్సనల్ అపాయింట్మెంట్ కూడా మీరు తీసుకోవచ్చు. అంటే డిస్ప్లే అవుతున్న నెంబర్ కాల్ చేసి కూడా పర్సనల్ అపాయింట్మెంట్ తీసుకోవచ్చు. ఒకవేళ క్వశ్చన్స్ అందరి ముందు అడగలేకపోతే పర్సనల్ అపాయింట్మెంట్ కూడా తీసుకోవచ్చు. మీ మనీని ఇంకా ఎలా బెటర్ చేసుకోవచ్చు. సో ఇవన్నీ క్వశ్చన్స్ ఆన్సర్ ద్వారా మనం నేర్చుకోవచ్చు. ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సిన విషయం ఏమిటి అంటే ఈ త్రీ ఫిఫ్టీ వన్ ఎపిసోడ్లో seven eight six కనపడగానే మీరు వెంటనే మీ సంకల్పం చెప్పుకోవాలి. ఇంకొకటి చాలా మంది దాయాల్సిన అవసరం లేదండి. చూడండి, money ఎక్కువ దాస్తూ ఉంటే బ్లాకేజెస్ ఏర్పడతాయి. చాలా మంది తెలిసిన మిస్టేక్ ఏంటంటే seven eight six ఇది కనపడ, మీకు ఇష్టమైతే ఒక నోట్ ఉంచుకోండి, అంతేగాని ప్రతిసారి యాంజల్ నెంబర్ అని చెప్పేసి స్టోర్ చేసుకుంటూ పెట్టుకుంటే ఏమవుద్దండి, బ్లాక్స్ అంటే బ్లాక్స్ ఎందుకు మీరు అట్టి పెడుతున్నారు money. Money ఏంటంటే వస్తూ రావా వస్తుంది, మీరు అవసరాలు తీరుస్తుంది, వెళ్ళిపోతుంది అంతే.
అలా ఉండాలి మైండ్ సెట్. కానీ అంతా నా దగ్గరే ఉండాలనుకుంటే ఏమవుద్ది చెప్పనా అండి, వాటర్ స్టోరేజ్ అయిపోతే మనం వాటర్ యూజ్ చేయలేం. అదే చూడండి, రివర్ వాటర్ మనం ఎప్పుడు ఉపయోగిస్తాం, ఎందుకు అది వెళ్తూ ఉంటుంది, ప్రవహించాలి అది. సేమ్ లైక్ that money కూడా ఫ్లో అవ్వాలి. ఓకే, ఎంత ఎక్కువగా ఫ్లో అవ్వాలి, రావాలి, మీరు ఉపయోగించుకోవాలి, వెళ్ళాలి. సో ఇలాంటి మైండ్ సెట్టే ఉండాలి. అది తప్పిస్తే ఉండాలి నా దగ్గరే ఉండాలనుకోదు. నాకు money రావాలనుకోవచ్చు, సెల్ఫ్ లవ్ ఉండొచ్చు, బట్ నా దగ్గరే ఉండాలనుకోవచ్చు. ప్రపంచంలో ఉన్న money అంతా నా దగ్గరే ఉండాలనుకుంటే సెల్ఫిష్, ప్రపంచంలో ఉన్న money నాకు కావాల్సినంత నేను తెచ్చుకోగలను అనుకుంటే సెల్ఫ్ లవ్. సెల్ఫ్ లవ్ ఉండొచ్చు, selfish different, self love different. Self love ఎంత ఎక్కువగా ఉంటే మన లైఫ్లో అంత ఎక్కువగా మనం గ్రోత్ అవుతుంటాం. మన జీవితంలోకి మనం ఏదైనా సరే సాధించాలంటే మాత్రం ఫుల్ ఫోకస్గా ఉండండి. మన లైఫ్ ఇప్పుడు సెవెన్ ఎయిట్ సిక్స్ నెంబర్ కనపడింది, be happy about that one. వెంటనే మీరు హోపోనోపోనో చేసుకున్నారు, ఏమని? I'm sorry, please forgive me, thank you, I love. అందరూ కూడా టైప్ చేయండి చాట్ బాక్స్లో, I'm sorry, please forgive me, thank you, I love. ఎవరైతే చాట్ బాక్స్లో టైప్ చేసిన వాళ్ళు వాళ్ళకు రిజల్ట్స్ కూడా ఫాస్ట్గా వస్తాయండి. ఎందుకు వస్తాయంటే నెగిటివిటీ క్లెన్సింగ్ అయింది కదా, ఆ నెగిటివిటీ అనేది క్లెన్స్ అవ్వడం వల్ల మనీని వారి జీవితంలోకి ఆకర్షించుకుంటారు. ఎంత ఎక్కువగా పాజిటివ్నెస్ అనేది వెళ్తుందో అంత ఎక్కువ పాజిటివ్ ఆకర్షించుకుంటారు. సో సెవెన్ ఎయిట్ సిక్స్ గుర్తుంది కదా, మీరు వెంటనే మీ సంకల్పం చెప్పుకొని ఏదైనా కావచ్చు, మీ పర్ మంత్ ఇన్కమ్ కావచ్చు, హెల్తే కావచ్చు, వెల్తే కావచ్చు, రిలేషన్షిప్పే కావచ్చు, కెరీరే కావచ్చు, మీకు ఏది మనసులో ఉంటే మీ మనసులో ఉన్న విషయం యూనివర్స్కి వదిలేయండి. దానితో పాటుగా హోపోనో విత్ హోపోనోపోనో చేయండి, డబల్ స్పీడ్ వస్తుందండి. సెవెన్ ఎయిట్ సిక్స్ ఎప్పుడైతే హోపోనోపోనో యాడ్ అవుతుందో మీకు డబల్ స్పీడ్తో మీరు ఏదైనా అనుకోవచ్చు, ఏది అనుకున్నా అనుకున్నది అనుకున్నట్టుగా జరుగుతుంది. ఏదైనా బ్లాక్స్ ఉంటే మాత్రం హోపోనోపోనోతో క్లెన్స్ అయిపోతుంది. మీ జీవితం ఒక అద్భుతంగా ఐశ్వర్యవంతమైన జీవితాన్ని జీవిస్తారు. నా జీవితం అద్భుతంగా ఐశ్వర్యవంతంగా ఉన్నందుకు విశ్వానికి కృతజ్ఞతలని పదే పదే మీరు మనసులో అనుకోండి, మీరు దేనినైనా సాధిస్తారు. మరిన్ని విషయాల కోసం గూగుల్ ఫామ్ను ఫిలప్ చేయండి. మన క్లాస్లో కలుద్దాం. Thank you so much. Thank you so much.